బంగారం ధరలు నిన్న మొన్నటి వరకు కొండ పైకి ఎక్కి కూర్చున్నాయి, ఇప్పుడు క్రమక్రమంగా కిందికి దిగుతున్నాయని చెప్పాలి. బులియన్ మార్కెట్లో బంగారం ధరలు ఈ వారం కూడా మరింత పతనం అయ్యే అవకాశం ఉంది అనేది అంచనా వేస్తున్నారు మార్కెట్ నిపుణులు. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ ముప్పై ఒకటి పాయింట్ ఒకటి సున్నా గ్రాములు మేలిమి అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం రికార్డు స్థాయిలో నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది డాలర్లకు చేరింది. ఆ మరుసటి రోజే గత పదేళ్లలో ఎన్నడూ లేని విధంగా రెండు వందల అరవై ఆరు పాయింట్ నాలుగు డాలర్లు అంటే ఆరు పాయింట్ పదకొండు శాతానికి పడిపోయింది. వెండిది కూడా ఇదే పరిస్థితి. ఈ నెల పదిహేడున ఔన్స్ వెండి ధర రికార్డు స్థాయిలో యాభై మూడు పాయింట్ ఏడు ఆరు డాలర్లు తాకింది. ఈ నెల ఇరవై ఒకటిని ధర నలభై ఏడు పాయింట్ ఒకటి రెండు డాలర్లు పడిపోయింది. అంటే ఓవరాల్గా చూస్తూ ఉంటే క్రమక్రమంగా కిందకైతే దిగుతుంది. వాస్తవానికి కిలో వెండి ధర దాదాపు లక్ష తొంభై వేల వరకు తాకింది. వారాంతానికల్లా లాభాల స్వీకరణతో ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షలు దిగొచ్చింది. సో ఇటువంటి నేపథ్యంలో గత వారం బంగారం వెండికి దేశీయ మార్కెట్ కూడా కలిసి రాలేదు. గత వారం పది గ్రాముల మేలిం బంగారం ఒక దశలో ఒకటి పాయింట్ మూడు రెండు లక్షలకు చేరి ఒక సరికొత్త రికార్డ్ అయితే సృష్టించింది. ఈ నేపథ్యంలోనే ఈ బులియన్ మార్కెట్ అనిశ్చిత అయితే ఈ వారం కూడా కొనసాగే అవకాశం ఉన్నాయి అని నిపుణులు చెబుతున్నమాట. అంటే లాభాల స్వీకరణకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. దీనికి కారణం కేంద్ర బ్యాంకుల వైఖరి అనేది కొంతమంది చెబుతున్నమాట. డాలర్కు ప్రత్యామ్నాయంగా మారడం, వడ్డీ రేట్లు భారీగా తగ్గించిన సంపన్న దేశాల వృద్ధి రేటు రెండు శాతం దిగువకు చేరడం, ప్రభుత్వ రుణపత్రాల కంటే పసిడిపై రాబడులు ఎక్కువగా ఉండడం, అమెరికా ప్రభుత్వ రుణపత్రాలపై నమ్మకం సన్నగిల్లడం, ఎగవేతలు దివాళా బాధ లేకపోవడం, విలువ పెద్దగా హెచ్చుతగ్గులకు లోనయ్యే అవకాశం లేకపోవడం, ద్రవ్యోల్బణ సమయంలోనూ పెట్టుబడులు విలువ క్షీణించకపోవడం, కష్ట సమయాల్లో అమెరికా వంటి దేశాల ఆర్థిక ఆంక్షల నుంచి కాపాడుతుందనే భరోసా, ఆర్థిక మాంద్యం వంటి ఆర్థిక సంక్షోభాల సమయంలో ఫారెక్స్ నిల్వలు విలువకు రక్షణ ఇవ్వడం, బహుళ ద్రవ ప్రపంచంలో స్వతంత్ర ద్రవ్య విధానానికి వెసులుబాటు కల్పించడం. మొత్తానికి చూసుకుంటే వెండి బంగారం ధరలు అయితే ఈ దిద్దుబాటు ఉంటుంది, తగ్గే అవకాశం ఉంటుంది అనేది. అయితే ఇది తాత్కాలికమే అనేది కూడా ఒక వర్గం.